దర్శక ధీరుడు Rajamouli దర్శకత్వంలో Jr NTR, Ram Charan ప్రధాన పాత్రల్లో తెరకెక్కిన RRR భారీ విజయాన్ని అందుకుంది. అంతేకాదు, ఇందులోని Naatu Naatu పాటకు ఆస్కార్ అవార్డు కూడా వచ్చింది. జేమ్స్ కెమరూన్, స్టీవెన్ స్పీల్బర్గ్ వంటి ప్రముఖ దర్శకులు RRR చిత్రాన్ని ప్రశంసించారు. దర్శక ధీరుడు Rajamouli ప్రస్తుతం Mahesh Babu సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాపై ఇప్పటికే భారీ హైప్ క్రియేట్ అయింది. ఈ సినిమాలో Mahesh Babu డిఫరెంట్ లుక్లో కనిపించనున్నారు. అలాగే ఈ సినిమా Pan-Global లెవెల్లో ఉంటుందని తెలుస్తుంది. అంతేకాదు, ఈ సినిమా ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో ఉంటుందని అంటున్నారు. ఇదిలా ఉంటే Rajamouli దర్శకత్వంలో వచ్చిన RRR సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో అందరికీ తెలుసు. సంచలన విజయం సాధించిన ఈ సినిమాలో Ram Charan, ఎన్టీఆర్ కలిసి నటించారు. RRR సినిమా 1000 కోట్లకు పైగా వసూలు చేసి కొత్త రికార్డ్ సృష్టించింది. హాలీవుడ్ దర్శకులు కూడా మన సినిమా చూసి మెచ్చుకున్నారు. Rajamouli పై ప్రశంసల వర్షం కురిపించారు. ఇక RRR సినిమాలో నటించిన అందరూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రతి క్యారెక్టర్ ప్రేక్షకులకు బాగా గుర్తుండిపోయింది. అలాగే ఈ సినిమాలో మల్లి పాత్ర కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంది. గోండు పిల్లగా నటించిన మల్లి పాత్ర సినిమాను కీలక మలుపు తిప్పుతుంది. ఆ పాత్రలో నటించిన చిన్నారి గుర్తుందా? సినిమా మొదలవడంతోనే కొమ్మ ఉయ్యాలా అంటూ పాట పాడుతూ ప్రేక్షకుల అలరించింది ఆ చిన్నారి. ఆమె పేరు Twinkle Sharma. Dance India show ద్వారా పాపులర్ అయ్యింది ఈ చిన్నది. Twinkle Sharma చాలా టీవీ షోల్లో కనిపించింది. అలాగే ఎన్నో డాన్స్ షోలు కూడా చేసింది. వీటితో పాటు ఫ్లిప్కార్ట్ యాడ్లోనూ కనిపించింది. RRR సినిమా మొదలైనప్పుడు ఆమె 8వ తరగతి చదువుతుందట. సినిమా పూర్తయ్యే సమయానికి ఇంటర్ పూర్తయింది. 2022లో RRR సినిమా రిలీజ్ అయ్యింది. సినిమా రిలీజ్ అయ్యి 2 ఏళ్లు అవుతుంది. ఇప్పుడు ఆ చిన్నది ఎలా ఉందని అందరూ సోషల్ మీడియాలో సెర్చ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ చిన్నదాని లేటెస్ట్ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ఆ ఫోటోలపై మీరు ఓ లుక్కేయండి. A post shared by T తెల్లని నక్షత్రం @_Twinkle Sharma. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.